ఆ పనిలోనే ఉన్నాను. నాకు వదిలేయండి. పెద్ద ఆయన అనవసరంగా కంగారు పడద్దని చెప్పండి. ట్రైన్లో కుర్రాడు గురించి ఏమన్నా తెలిసిందా?
ఇంకా లేదు సార్, వెతుకుతూనే ఉన్నాం, వాడెవడో తెలియట్లే.
I respect your brilliance sir. 50 ఏళ్ల కంపెనీని 5 గంటల్లో ముయించేశారు. ఇంకా ఆర్డీఓ సంతకం అయితే కంపెనీ మీదైపోతుంది.
ఈ ఏరియా ఆర్డీఓ ఎవరు?
ధర్మారావు. కారు ఎందుకు ఆపారు సార్?
కుట్ల గూబరా. అపశకునం. 30 సెకండ్స్ ఆగిళ్తే మంచిదే.
ఓ, మీరు శకునాలు బాగా పాటిస్తారా? You are simply terrific sir.
Thank you.
Sir, train వస్తుంది సార్. ట్రాక్ మీద ఉన్నాం సార్. ట్రైన్ వస్తుంది సార్. సార్, మనం ట్రాక్ మీద ఉన్నాం సార్. సార్, ట్రైన్ వచ్చేస్తాం సార్. సార్, చచ్చిపోతాం సార్. సార్, సార్ మీరైనా చెప్పండి సార్. సార్, ట్రైన్ వచ్చేస్తాం సార్. ట్రైన్ వచ్చేస్తాం సార్. పోనివ్వండి సార్.
అపశకునల్లా దాటెళ్తే ఎక్కడెక్కడో కుక్క చావు చేస్తాం. చావాలని రాసుంటే ఈ క్షణంలోనే చేస్తే మళ్ళీ అద్భుతమైన జన్ముంటుంది.
సార్, ఏమండి మీరైనా చెప్పండి సార్. ట్రైన్ వచ్చేస్తాం సార్. చచ్చిపోతాం సార్. సార్, ట్రైన్ వచ్చేసింది సార్. దగ్గరికి వచ్చేసింది సార్. చచ్చిపోతాం sir. Sir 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 వచ్చేసింది సార్. చంపేశావు కదరా చెత్తనా కొడుకా. ఎలాగూ చచ్చిపోతున్నాను కదా అని మిమ్మల్ని మాట అనేసాను sir. Sorry sir.
నిజంగానా? ఓకే, వాడు దొరికాడు సార్.
చూసావా, ఆగి రావడం వల్లే వాడు దొరికాడు.
You are fantastic sir.
Thank you.
చెప్పినంత గుర్తుందిగా?
Yes, what can I do for you?
We are the friends of the Shiva uncle.
Oh, beautiful English. Come inside please, come.
No mans no uncle. రండ్రా.
చెప్పండి,
చివరిగా 3 నెలల క్రితం శివ నా పెళ్లిలో కలిశాను అంకుల్. ఆ తర్వాత నేను యుఎస్ వెళ్ళి నిన్నే వచ్చాను.
ఎక్కడా యుఎస్లో?
యుఎస్ఏ
ఓ, శివ నీకు ఎలా పరిచయం?
కలిసి చదువుకున్నాం.
నిన్ను చూస్తుంటే కళ్ళ కూడా చదువుకున్నట్లేవే. జోకియా, టేక్ it ఈజీయా, 1 minute yeah.
అలాగే అంకుల్, అంత ఓకే. అయ్యో, coffee cool drinks no uncle. Shiva ఎక్కడున్నాడో చెప్తే. Thank you uncle. అది అలా.
వాడు కనపడంగానే అక్కడే కాల్చి పారేయక ఎక్కడా అని అడుగుతారా? Bloody buggers.
అంకుల్ దండం పెడతాను, వద్దు అంకుల్, వద్దు అంకుల్.
అదిగో వచ్చేసాడు. దీపావళి బాగా జరిగిందా భయ్యా?
ఆడే పర్సెంట్ బాబా గన్న చేత్తో పట్టుకుని స్టోర్ కాలుతున్నాడు. కన్న కొడుకుని చంపుతాను అంటున్నాడు సార్, మెంటల్లా కొడుకు.
కన్న తండ్రి కొడుకుని చంపాలని కసిగా తిరుగుతున్నాడంటే మీలాంటి వాళ్ళు మా వాడికి ఇదిగో గడ్డి పరకతో సమానం సార్.
కనీసం గెస్ చేయగలవా వాడిప్పుడు ఎక్కడుండుంటాడు?
ఎప్పుడు వెళ్ళిపోయినా 4 రోజులు తిరిగి వచ్చేసేవాడండి. ఈసారి ఇన్ని రోజులైనా రాలేదంటే ఎక్కడో వాడి కరెక్ట్ అయిన అమ్మాయి దొరుకుంటది.
Are you sure?
ఒక్క అమ్మాయి కోసం తప్పితే ప్రపంచంలో వాడు ఇంక దేనికోసం ఆగడు.
ఎవడో శివ 77 అంట.
ఓ వాడే సార్, ఎత్తండి సార్. సార్ ఎప్పుడుగా చేయండి సార్, తొందరగా ఎత్తండి సార్. సార్ వాడే సార్ చేసింది, ఎత్తండి సార్,
అప్పశకనం 30 సెకండ్స్ ఆగాలి.
ఎత్తండి సార్.
ఫోన్ కట్ అయిపోయిందిరా.
ఇవిగోండి సార్ పసుపు నీళ్ళు.
పసుపు నీళ్ళ
శివ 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 శివ.
అబ్బా
వాడికి ఫోన్ చేయి.
వచ్చినప్పుడు ఎత్తకుండా తుమ్మాడని. Not in use అంట సార్.
రాకీ, నువ్వు వాడిని ఎంత ఫాస్ట్గా ట్రేస్ చేస్తావో అంత ఫాస్ట్గా బయటపడతావు.
సార్
చెప్పు,
సార్ లాస్ట్ ఛాన్స్ ఒకటి ఉంది సార్. వాడికి బలైన వాళ్ళందరి బర్త్డేలకి మిడ్ నైట్ ఫోన్ చేసి విష్ చేసే హ్యాబిట్ వాడుకుంది సార్. రేపు 2 రోజుల్లో మా మామ బర్త్డే ఉంది సార్, ఖచ్చితంగా కాల్ చేస్తాడు సార్.
మీ మావెవడు?
ప్రభా అని ముద్దుగా టైగర్ ప్రభా అని పిలుస్తాం సార్.
వెతకండ్రా.
కొంచెం డార్క్గా ఉండే ప్లేసులు చూసి ఎతకండి అమ్మా. అంటే మా వాడు మా మామకి వెలుగులో ఉండే అవకాశం ఇలేదు సార్.
ప్రభా, టైగర్ ప్రభా, ఎక్కడున్నావు ప్రభా? మేము శివ.
ఏమైంది?
ఆడు బాబేమో గన్ను తీశాడు, ఈడేమో కత్తి తీశాడు. ఆ శివగాడి పేరు చెప్తే అందరూ వెపన్స్ తీస్తున్నారండి సార్. ఆడు దొరకడం పక్కన పెడితే మనం చచ్చిపెట్టున్నాం సార్.
ఏంట్రా తమాషాగా ఉందా?
అంటే మా మామ కూల్ అయినట్లేడు, ఉండని చెప్తాను. మావాయ్ మావాయ్, నేను రాకీని. వీళ్ళు కూడా వాడినేసేయడానికే వచ్చారు. ఒక్కసారి బయటికి రా మామా.
టైగర్ బిస్కెట్లా ఉన్నాడు వీడి. టైగర్ ఏంట్రా?
ఊరుకోండి సార్. మావా, వీళ్ళు మన బ్యాచే, మన ఎనిమిది వచ్చారు. దా.
వాణ్ణి చంపటం కోసమే బతుకున్నాను.
వీడికి ఇంకా తిమ్మిరి తగ్గలే.
వాడి చావు చూడటం కోసమే ఇక్కడ దాక్కున్నాను రా. వాడి ప్రాణం పోతే గాని కూర్చుని మాట్లాడటానికి ఇదేమైనా పెళ్లి సంబంధం ఏంట్రా?
కూర్చొని మాట్లాడుకుందామా?
పుంపుహార్.
నువ్వుంట్రా.
అంతా మన గ్యాంగే కదా. ఎవడీడు? ఏ
ఏం కాదులే మామా.
Order sir.
ఆర్డరా? ఓకే.
వెళ్ళరా.
బాబు
థమ్స్అప్ మామా.
ఎవడ్రా వీడు? ప్రతిదానికి ఆడు భయపడుతూ మనల్ని భయపడుతున్నాడు.
ఏమి లేదు సార్, ఓసారి మా శివగాడు కూల్ మావా, కూల్.
శివ అంటే అంతలా రియాక్ట్ అవుతుందా?
వాడి పేరు వినకూడదు, వాణ్ణి చంపి తీరతాను.
అసలేం జరిగిందో చెప్పిచావు.
పెళ్లిళ్ళు చేయడం, తర్వాత రిసెప్షన్. బాబా బాబా ఇట్రా, ఈ బెలూన్ నాకు ఇవా.
రే యదవా దా. భయపడ్డావా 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 భయపడ్డావా.
ఎవడ్రా ఎవడ్రా ఇక్కడ భయం అనే పదం వాడింది? భయం అంటే ఎలా ఉంటుందో చెప్పరా. చిన్నప్పటి నుంచి భయం అంటే ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని పుస్తకాల్లో చదవటం వింటం తప్ప తెలియదు. చెప్పరా, ఫియర్ అంటే ఏంట్రా?
మనోడేగా వదిలే.
నార్మల్ అదేమన్నా ఫ్రూటా, యాపిలా, ఆరెంజా? దానికి ఏమైనా కలర్ ఉంటుందా? బ్లూవా, రెడ్డా? అదేమైనా స్వీటా, హాటా? దానికి ఏమైనా టేస్ట్ ఉంటుందా? చెప్పరా, చెప్పు. I want to know the fear right now. నవ్వుతావేంట్రా? నవ్వుతావేంటి? ఆన్సర్ చెప్ప, చెప్పరా.
ఇప్పుడు జరికిచ్చాను కదండి, అదే భయం అంటే.
నీకు కాదురా, నాకు తెలియాలి భయం అంటే ఏంటో. I want to know the fear.
తప్పదా?
తప్పదు.
ఇప్పుడు ఒకడు వచ్చి శివ ఎవడ్రా అని అడుగుతాడు.
అడిగితే
నేనే అని చెప్పు. భయం అంటే ఏంటో పిచ్చ క్లారిటీ వచ్చేస్తుంది.
సరిపోద్దా?
దోలు తీరిపోద్ది.
ఓహో, ఏంట్రా గీరుకుంటున్నావేంట్రా? పేరు మర్చిపోయావా? శివరా?
శివ. ఇక్కడ శివగాడవర్రా?
శివ నేనేనని చెప్తున్నాను కదరా డఫా.
నువ్వా?
నేనేరా.
చంపండ్రా కొడుకుని.
రే ఏంట్రా ఇది?
భయం అడిగావుగా.
అమ్మా
వెతకండ్రా. రేయ్, వాడు కనబడేదాకా వెతకండి. సిటీలో ఉన్న రౌడీలందరికీ చెప్పండి, వాడి తల తెచ్చిచ్చిన వాడికి స్పాట్ లో 50 లక్షలు ఇస్తా అని.
మొత్తానికి భయం అంటే ఏంటో నీకు తెలిసిందా?
భయపడటం తప్ప ఇంకేం తెలియట్లేదు సార్. ఆ 50 లక్షల కోసం ఎవడు ఎట్నుంచి వచ్చి పొడి చేస్తాడో అని భయంగా ఉంది సార్. సార్, ఇన్నాళ్ళు చీకట్లో మగ్గిపోయాను సార్. వాడిని చంపేయాలి. ఏం చేయమంటారో చెప్పండి సార్. ఏం చేయమంటారో చెప్పండి సార్.
ఫోన్ ఆన్ చేయి.
ఫోనా? ఎందుకు సార్?
చెప్పింది చెయ్యి.
రేపు నీ పుట్టినరోజు కదా, రాత్రి కూడా ఫోన్ చేస్తాడుగా.
అయితే ఓ Wait wait. Hello,
Happy birthday Prabha.
thank you రా.
నిద్రపోలేదా?
ఇంకా నయం పైకి పోలేదా అని అడగలేదు.
చి చిల్లిపి.
ఎక్కడున్నాడు అడుగు, ఎక్కడున్నాడు అడుగు.
అరే శివ, నిన్ను చూడాలనుందిరా. నువ్వు ఎక్కడున్నావురా? అరే శివ,
నాకు నేను చూడాలని లేదు ప్రభా, అనిపించినప్పుడు నేనే వస్తానే.
hello hello hello. Phone cut చేశాడు సార్.
ఇప్పుడు ఎలా రా
సార్, నా దగ్గర ప్లాన్ పి ఉంది. వాడికి నాకు కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళకి ఫోన్ చేస్తే వీడు ఎక్కడున్నాడో తెలిసిపోద్ది.
చేస్తావు?
చేస్తా. బావా ఏం చేస్తున్నావురా?
పబ్లో ఉన్నాను రా.
ఓకే, ఎక్కడ్రా?
ఫ్యామిలీతో సినిమాకి వచ్చాను రా.
ఓ
రే, వాడు ఎక్కడున్నాడో కనుక్కోమంటే మధ్యలోనే కట్ చేస్తావేంట్రా?
ఏం లేదు సార్, మనం ఫోన్ చేసినప్పుడు అవతల ఫోన్ అయితే ప్రశాంతంగా ఉంటే ఇటు పక్కన లేనట్టు, అదే టెన్షన్లో ఉంటే ఇటు పక్కన ఉన్నట్టు. అందుకే అందరికి ట్రై చేస్తున్నా సార్.
So sweet.
అవును, ఇందాకేంటి లవర్స్ అనేదో అన్నావు?
వెనక తిరిగి చూసావుగా.
నేనా? నేనేం చూడలేదే.
చూసావని చెప్తేనే కదా వెనక్కి వచ్చాను.
ఎవడో ఏదో వాగిని విని రావడం నీ ప్రాబ్లం. నేనేం చూడలేదు.
చూడలేదా?
చూడలేదు.
పక్కా?
పక్కా.
సరే బండి.
సరేలే అన్నా, నేను చూసుకుంటా, నీకెందుకు? అన్నా ఆడు వస్తున్నానా?
ఎవడ్రా
ఆడే నీ కొడుకులు ఇద్దరిని కొట్టిండే, ఆడు మన ఇంటికి వస్తున్నానా?
వాడు? మన ఇంటికి ఎందుకు వస్తాడ్రా? పొద్దుకల తాగినావా?
అరే లేదానా, అమ్మతోడు వస్తున్నానా?
10 నిమిషాల్లో వస్తా, ఈసారి ఇడిసి పెట్టకూడదు.
సరేనా, జల్దీ వచ్చాయి.
దిగు.
ఆగరా, ఏడిపోతున్నారా? అని సంగతి తెలుసుగా, దర్దార్లాడించి దోమిట్లో వెళ్ళిపోతున్నాడు. అన్నా 10 నిమిషాలు వస్తున్నాడు, అన్ని మేనేజ్ చేయాలని ఉండు. అన్నా నమస్తే అన్నా, ఏం సంగతి? బా ఎందుకు కొట్టినావు అన్నా?
అబద్ధం ఎందుకు చెప్పావురా?
ఏం అబద్ధం?
అమ్మాయి వెనక్కి తిరిగి చూసిందని అబద్ధం ఎందుకు చెప్పావు?
ఏయ్ తిరిగి చూసినావుగా?
నేనేం చూడలేదు.
అబ్బా అబ్బా, అరే ఉన్నానా? తిరిగి చూసింది నేను చూసినా.
చూడలేదని చెప్తుంది కదరా.
అబ్బా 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 అబ్బా, ఏయ్ ఆగు, ఏయ్ ఆగు. ఏయ్ నువ్వు ఆ గల్లీలోకి పోయి ఇట్లా వెనక తిరిగి చూడలే. అమ్మా అమ్మా అబ్బా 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 అబ్బా
ఈరోజు అబద్ధం ఎవరు ఆడుతున్నారో తేలిపోవాలరా.
అబ్బా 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 జై సస్సా నీ కడుపు పుడతానే. అబ్బా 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 అబ్బా
నేను చూసాను.
షూరా?
అబ్బా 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 అబ్బా
చూసాను.
thanks రా ఫిష్.
అన్నా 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 ఎన్నైనా వాడు వచ్చారు కదా అన్న, జర మధ్య అయిపోరా అన్న.
మళ్ళీ వస్తానులే ఫిష్.
3 నిమిషాలు అన్న, 3 మినిట్ 3 మినిట్.
ఇప్పుడు అది కాదురా ఫిష్, నేను మళ్ళీ
అరే పోరా అబ్బా అన్న, ప్లీజ్ అన్న ప్లీజ్.
వేడి అడుగుతున్నాయి కదరా వేస్ట్ ఫెలోస్.
మా బాబు
దొరికావు నా కొడక,
అరే అరే ఆగురా బాయ్, అరే వద్దురా ఇల్లు
మళ్ళీ దొరుకుతావు నా కొడక, దొరికే వరకు ఇక్కడే ఉంటా.
బొంగు.
సార్, శ్రీశైలానికి ఎట్లా వెళ్ళాలి సార్?
అగో చక్కగా పోయి లెఫ్ట్కి తిరుగు, ఒకటే రోడ్డు. పోనీ.
సార్ సార్ సార్, మీరు భోజిరెడ్డి గారు కదా? ఈ మధ్య ఎవడో మిమ్మల్ని గెలికాడంటగా, ఆడు ఖచ్చితంగా దొరుకుతాడు సార్.
పోనీ రబ్బండి.
లాక్కురండ్రా వాడిని.
వెళ్ళిపోయిండు.
వెళ్ళిపోయిందా?
లోపల పాలు కానీ పెట్టిపోయినావు కదా, ప్లాన్ అంతా పాడు చేసిండాడు.
ఎందుకు చుండు?
నన్ను కలవనికి వచ్చిండు.
ఇదేమైనా వాడి అత్తగారిలా రానీకే పోనీకే. ఎప్పుడు పోయిండు?
ఇప్పుడే పోయిండు. నీకు ఎదురై ఉంటాడుగా, ఎర్రగుంటాడు, వెనక పిల్ల కూడా ఉంది.
ఈ మధ్య ఎవడో మిమ్మల్ని గెలికాడంటగా.
నన్నే అడ్రస్ అడుగుతాడా? పోనీరా.
సార్, మా బావ సార్.
స్పీకర్ ఆన్ చేయి, ఆన్ చేయి.
చేస్తాడా చేస్తాడా బావా.
రే పోసుడి హౌలే ఫాల్తు లప్పుటే పోరిని పట్టుకొస్తా అని చెప్పి పోయిట్టు ఏం పీకుతున్నారా?
ఇంకేడ పిల్ల బావా, వాడు లేపకపోతే. నువ్వు కావాలంటే ఆ పిల్లని చేసుకోవాలనుకున్న సార్ ఈయనే ఉన్నాడు, తీసుకురమ్మంట.
మీరు అడ్డు చట్టే శ్రీశైలం వచ్చేయండ్రి.
ఈ టైంలో దేవుడి దర్శనం వెళ్ళలే బావా.
ఏ చూప్, గాడా పోరితో శ్రీశైలం పోయిండు. నేనే భోజిరెడ్డి తెలుసు కూడా నన్నే అడ్రస్ అడిగుండు కొడుకు, నరకాల కొడుకుని.
ఇంకొక్కసారి గట్టిగా చెప్పు బావా.
నరకాల కొడుకుని.
ఇప్పటికైనా మేము చెప్పింది నమ్మండి సార్, మేము వచ్చింది వాడి కోసమే.
రేయ్, శ్రీశైలం తప్ప అన్ని రూట్లు కవర్ చేయండి.
వాడు ఒక పక్క శ్రీశైలం పోతాంటే మీరు మనుషులు వేరే పక్కకు పంపుతారేమి?
వాడే భోజిరెడ్డిని తెలిసి దారడిగి అదే రూట్లో వెళ్ళడానికి ఆడే మీలా ఎర్రి.
అర్థమైందిలేండి, అంత విడమర్చి చెప్పాలనా? తెలిసిపోతుండే.
దారిలో రెస్టారెంట్, దాబా, హోటల్ ఏది వదలదు.
మూడు ఒకటే కదా సార్.
Shut up!